Suprise ఎవరు వచ్చారు అనుకుంటున్నారండి? మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు మరదలైతే వచ్చారండి, మా తోటికోళ్ళు, మా చెల్లి అనమాట. సో అనుకోకుండా హాయ్ ఫ్రెండ్స్, ఎవరు వచ్చారు అనుకుంటున్నారా? వన్ ఇయర్ తర్వాత మా సిస్టర్ వాళ్ళు వచ్చారు. సో మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారండి, ఇప్పుడే వచ్చారు.
హాయ్. మా ఆయన చెప్పడు ఫ్రెండ్స్.
ఇప్పుడే నేను సర్ప్రైజ్ వీడియో అండి ఇదైతే. ఇందులో చాలా చాలా ఉంటాయి, మేము ఏమేమి రెసిపీ చేసామో ఉంటాయి, మేము ఎలా ఉన్నామనేది కూడా ఈ వీడియోలో అయితే వస్తాయి, కంపల్సరీగా చూస్తూ ఉండండి. చికెన్ కొట్టించుకురాని సాజీరా తీసుకురావడానికి వన్ అవర్ అయ్యిందండి మా హస్బెండ్ బయటికి వెళ్ళి. ఏదో అట్లా అంటే ఏంటి, థమ్స్అప్ అయింది. ఓకే. ఈరోజు మా చెల్లి వాళ్ళు వచ్చిన సందర్భంగా చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాం. ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ అండ్ ఇక్కడ ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాం. ఈరోజైతే మేమిద్దరం కలిసి ఇక్కడైతే కొత్తిమీర కరివేపాకు మొత్తంగా కూడా క్లీన్ చేసి కడిగి అయితే సైడ్కి పెట్టేసుకుంటానండి. బియ్యాన్ని అయితే కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ వన్ కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర లేకపోతే సోనా మసూరి కూడా తీసుకోండి. రైస్ అయితే తక్కువ ఉండాలి, చికెన్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలండి. ఇక్కడికి ఒకటికి నాలుగు సార్లు వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మా చెల్లైతే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తుందండి. ఒక మీడియం సైజువి మూడు ఆనియన్స్, మీకు వీలైనంత సన్నగా మీరు కట్ చేసుకోండి. ముందుగా బాండి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకుని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ముందుగా ఇక్కడ కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నాం కదా, నీట్గా వాష్ చేసేసుకున్నానండి. ఇక్కడ ఒక పెద్ద ఏదైతే బగారా చేస్తున్నామో దమ్ బిర్యానీ, అందులోకి చికెన్ యాడ్ చేసేసుకోవాలి. మొత్తంగా కూడా యాడ్ చేసుకుని అందులోకి స్పైసెస్ యాడ్ చేయాలి. ఇక్కడ నాలుగు స్పూన్లు అయితే కారం యాడ్ చేశానండి, పెద్ద స్పూన్లతోటి. ఇక్కడ చూస్తున్నారా, ఇలాగూ మీ స్పైసీకి తగ్గట్లయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసి వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసాను.
పేస్ట్ కూడా మనం టూ టేబుల్ స్పూన్ పెద్దది. ఎన్ని
కేజీన్నర చికెన్కి ఇక్కడ పావు కేజీ పెరుగు అయితే యాడ్ చేసేసామండి. పెరుగు ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే అంత గ్రేవీగా ఉంటుంది, చూసి మీరు యాడ్ చేసుకోండి.
మనం నార్మల్గా ఇట్లా పైన పైన మిక్స్ చేసుకోకూడదు. ఇట్లా మనకు పీస్ లోపటి వరకు ఇదంతా గ్రేవీ అనేది బాగా పట్టాలి.
చికెన్కి మొత్తంగా కూడా ఇలా పట్టించేసుకోవాలండి ఉప్పు కారం అనేది. ఇప్పుడైతే బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, హోల్ గరం మసాలా మొత్తంగా కూడా ఐదు ఐదు చొప్పున యాడ్ చేసేసింది అనమాట. ఇక్కడ చూస్తున్నారండి చికెన్ ఎవరెస్ట్ మసాలా, గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుని మనం ఇవేం మిక్స్ చేయని అవసరం లేదండి, సైడ్కి పెట్టేసుకుంటే సరిపోతుంది.
వన్ అవర్ వరకు, ఎందుకంటే తీస్తే స్మెల్ అనేది బయటికి పోతుంది. ఓకేనా?
ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాలా?
హాఫ్ అన్ అవర్ నాకు టైం లేదు కాబట్టి హాఫ్ అన్ అవర్, లేకపోతే one hour one and half hour అయితే ఇంకా బాగుంటుంది.
చికెన్ అయితే సైడ్కి పెట్టేసుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడైతే రైస్ వండుకోవడానికి ఎసరు పెట్టేసుకుని సాజీరా, ఇందులో కూడా హోల్ గరం మసాలా మొత్తంగా కూడా యాడ్ చేసుకోవాలండి. లవంగాలు, యాలకులు, అలాగే బడ ఎలాచి, మరాఠీ మొగ్గ, చెక్క అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం నీళ్ళల్లో యాడ్ చేసుకుంటే అన్నానికి ఈ ఫ్లేవర్ అయితే పడుతుందండి. ఇది స్టార్ పువ్వు అంటారు.
ఒక ఫైవ్ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం, అవి కూడా యాడ్ చేయాలి.
ఇలా ట్రై చేయండి అండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తెలంగాణ స్టైలారా. ఇక్కడైతే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసేసామండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అన్నమాట.
ఎందుకంటే అన్నానికి పట్టాలి కాబట్టి ఇక్కడ పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలి ఈ వాటర్లోనే.
ఓకే ఓకే,
ఇక్కడ చూసారండి, ఈ రుచికి సరిపడినంత అన్నానికి పట్టే అంత అయితే మనం సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఆ వాటర్ అనేది మరుగుతూ ఉంటాయి కదండి. ఇప్పుడు చికెన్లోకి కొద్దిగా పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, వేడి వేడిగా అయితే ఇందులో పోసేసుకోవాలండి. చికెన్కి బాగా పడుతుంది, టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే గ్యాస్ పొయ్యి మీద పెట్టేసుకుందాము.
అదే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చాలు. అయ్యాక పెరుగు తక్కువైంది అనిపిస్తే అప్పుడు కూడా వేసుకోవచ్చు, వేసి బాగా కలుపుకోవచ్చు ఫ్రెష్గా. ఇది కొంచెం యాడ్ చేయాలి,
ధనియాల పొడిని కూడా వాటర్లోకి అలాగే చికెన్లో కూడా యాడ్ చేసేసింది.
రైస్లోకి బాగుంటుందా?
లేకపోతే స్కిప్ చేయొచ్చు.
గుమ్మ గుమ్మలు గుమ్మ గుమ్మలు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. గుమ్మ గుమ్మ
ఇక్కడ చూసారండి, మనం మిక్స్ చేసుకున్నప్పుడే పెరుగు సరిపోయిందా లేదా అనేది మనకి తెలిసిపోద్ది. ఇక్కడైతే మాకు సరిపోయిందండి. పావు కేజీ పెరుగు యాడ్ చేసుకోవాలి కేజీన్నర చికెన్కి.
హాయ్,
గుమ్మగుమ్మలాడిపోతుంది. హాయ్, నేనైతే ఇంకా జుట్టు పోసుకుంటే రైస్లో ఎంటికలు పడతాయి అని చెప్పేసి ముడి పెట్టేసుకున్నానండి. ఇక్కడ చూసారా చికెన్, నేను కూడా తిన్నాను ఫ్రెండ్స్.
ఫ్రైడ్ ఆనియన్స్ అయితే సూపర్ ఉన్నాయి.
ఒక సైడ్ అయితే వాటర్ అనేది మరిగిపోతున్నాయి. ఇక్కడైతే సాల్ట్ చెక్ చేసేసుకోవాలి. ఇక్కడ చికెన్ కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో ఉడికించుకున్నాం కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ముక్క మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ చూసారండి, ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసేసుకుని అలా పెట్టేసుకుంటే ఇంకా ఫ్లేవర్ పడుతుంది. అందుకే దమ్ బిర్యానీలోకి ఎక్కువగా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా యాడ్ చేసుకోండి. వాటర్ అనేది వేడివేడిగా ఉంటాయి కదా, చేతి మీద పడతాయి. Be careful.
గ్యాస్ బంద్ చేసేసి ఇప్పుడైతే మనకి అన్నం చూపించు ఒకసారి.
చూడండి, ఒక ఎయిటీ పర్సెంటేజ్ అయితే ఉడికింది.
ఇలా తుంపితే తునిగిపోవాలి. ఓకే, ఒకసారి మిక్స్ చేసేసి ఇక్కడ చూసారండి, ఇలాంటి గెరిటతోటి రైస్ని మొత్తంగా కూడా చికెన్లో యాడ్ చేసుకోవాలి. లేదు అంటే కనుక ఇలా మీకు దగ్గర జల్లీలు గంట ఉంటే కనుక ఇలా కూడా తీసుకోండి, చెయ్యి కాలుతుందండి, వేడి వేడి వాటర్ కదా. ఇక్కడ చూసారా, మొత్తంగా కూడా మనం చికెన్ మీద యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వెళ్ళకూడదు, మొత్తంగా కూడా తీసేసి యాడ్ చేసుకోండి.
రైస్ మిగిలిపోతుంది కదా, ఇలా గంజి అనేది వంపుకోవాలి. కొంచెం వాటర్ ఉన్నా కానీ మనకైతే బాస్మతి రైస్ మెత్తగా అయిపోతుంది. సో మేమైతే ఇలా గంజి వంపుకుంటున్నాము. కొన్ని వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి.
ఇక్కడ మేము నిమ్మకాయ రసంలో ఫుడ్ కలర్ యాడ్ చేసామండి. ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే కనుక ఒక ఫుల్ లెమన్ అయితే యాడ్ చేసుకోండి. మనం ముందుగా వాష్ చేసుకున్నటువంటి పుదీనా అలాగే కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తంగా కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలండి. భలే ఉంది దమ్ బిర్యానీ. అసలు మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పేదానికంటే కూడా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. కేజీ పావు చికెన్కి పావు కేజీ పెరుగు, మీకు తగినంత సాల్ట్, కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫ్లేవర్ కోసం గీ యాడ్ చేశాను, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇంకా స్మెల్ అనేది బయటకు వెళ్లకుండా మూత పెట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించేసుకుని సిమ్లో పెట్టుకోవాలండి. ఇక్కడ ఈ గిన్నెని తీసి పెట్టేసుకుని ఆ మూత అనేది బయట స్మెల్ రాకుండా ఒక బరువు గిన్నె పెట్టుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా, వావ్ యమ్మీగా ఉంది కదండి బిర్యానీ. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. అప్పటికే టెన్ థర్టీ అయిపోయింది కదా. ఇంకా మా హస్బెండ్ అయితే తిడతా ఉన్నాడు. ముక్క చూసారా ఎలా ఉడికిపోయిందో. ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయాలండి, అప్పుడైతే దమ్ అవుతుంది మనకి. ఇక్కడ చూసారండి, yummy yummy tasty tasty dum biryani అయితే మా సిస్టర్ చేసింది తెలంగాణ స్టైల్లో. ఇప్పుడైతే మేము స్టవ్ ఆఫ్ చేసేసి వదిలేసామండి ఒక ఐదు నిమిషాలు. ఇక్కడ సర్వ్ చేద్దామనేసి కిందకి తీసుకొచ్చాను. ఇక్కడ చికెన్ గ్రేవీ కర్రీ, అలాగే ఆనియన్స్, లెమన్, తోడుపెట్టిన పెరుగు. ఇక్కడ నేను పెరుగు చట్నీ చేశాను కానండి, ఎలాంటి వీడియో అయితే తీయలేదు. అలాగే దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ మేమైతే ఒక పట్టు పట్టు వదిలేసామండి. యమ్మీగా ఉంది కదా. మార్నింగ్ కూడా అదే తిన్నాము. ఇక్కడ మా హస్బెండ్ మా మరిది అయితే పైన కూర్చున్నారు, మా చెల్లి నేనైతే కింద కూర్చేసి మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసామని చెప్పాలండి. మంచిగా అంటే మంచిగా కుదిరింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాతో షేర్ చేసుకోండి.
బిర్యానీ సూపర్ ఉంది, మరదలు చేసింది. చెప్.
ఇంకా డిన్నర్ అయితే ఫినిష్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే అండి. సో ఈరోజు అయితే మేము దమ్ బిర్యానీ చేసాము. రస్ ఏండి ఒకసారి ఇటు చూడరా.
చూడు,
చాలు చాలు చాలు. అమ్మ స్ప్రైట్, నాకు థమ్స్అప్ అంటే ఇష్టం, ఎందుకో తెలీదు.
ఇంకా థమ్స్అప్ తాగొద్దు.
నా తల కూడా ఆరిపోయింది మనం వంట చేసేలోపు.
ఉంది.
టూ అవుతుంది. అసలు ఫేస్లు చూస్తే మీకు అర్థమవుతున్నాయి కదా.
చాలా అలసిపోయినాము.
ఒకసారి మేమేం చేసి
చూపిస్తాం చూడండి, రీల్స్ అయితే మేము చేస్తాము యూట్యూబ్. ఓకే,
ఇలా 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 స్క్రోల్ చేయి.
ఇంకా చాలా చేసినామండి వీడియోస్ చూడండి.
అన్ని
తిన్న బిర్యానీ అయితే మొత్తం అరిగిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ పెడితే కూడా తింటాము.
టైము రెండు అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ పడుకుంటే మేము మాత్రం
ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాం మీకు టైము అంటే.
అదిగో వన్ ఫిఫ్టీ వన్ అంటే తొమ్మిది నిమిషాల తక్కువ రెండు అయిందనమాట.
ఓకే,
మేము మధ్యరా
ఇది మధ్యాహ్నం కాదండి, మధ్యరాత్రి, ఎర్లీ మార్నింగ్.
మధ్యరాత్రి అక్కడ అదిగో ఆ మూలన కనిపిస్తుంది కదా, దాని మీద పెట్టి రీల్స్ చేసామన్నమాట.
మా రీల్స్ కష్టానికైనా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా?
అసలు మాకు మమ్మల్ని చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకుని ప్రశాంతంగా ఒక ఐదారు గంటలు పడుకుని ట్రై చేస్తాం.
హాయిగా పడుకోవాలి. అసలు రేపు మార్నింగ్ వ్లాగ్ తీయడానికి అయితే ట్రై చేస్తాం, ఓకేనా? Bye, good night, sweet dreams.
Bye friends, good night. ఎలా ఉన్నారు మేము చూడండి, సెల్ ఫోన్ లైట్ వేసుకుని మరీ వీడియో తీస్తున్నాము. ఇక్కడైతే మేము టైం వచ్చేసి మూడు అయిందండి ఎగ్జాక్ట్లీ. మేము మూడింటికి ఏం చేస్తున్నాం అనేది మీరే చూడండి ఒకసారి.
ఫోన్లో ఎడిటింగ్ చేస్తున్నాము.
వీడియోస్ ఎడిటింగ్ అప్లోడ్ చేస్తున్నాం అనమాట. టూ ఫార్టీ నైన్ అవుతుందండి. మేమైతే ఇక్కడ చూసారా వీడియో ఎడిటింగ్లో ఉన్నాము. అంతే అండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Have a nice day. అలాగే మా చెల్లి వాళ్ళు అయితే మాకు దగ్గరలోనే ఉంటారండి. ఇది morning bit. Bye,
Bye.
tata, see you.